ఒక వ్యక్తికి తన పదవీ విరమణ సమయంలో ఒక అతను వచ్చి భగవద్గీతని బహుకరిస్తాడు. భగవద్గీతని బహుకరించినప్పుడు పదవీ విరమణ అయిన ఆయన వయసు 60 సంవత్సరాలు ఉంటుంది. అయితే ఆ వయసులో అతనికి కంటి చూపు సరిగా కనిపించదు. ఆ వయసులో మనము భగవద్గీతను ఆయనకి ఇచ్చినట్లయితే ఆయన దానిని భద్రంగా దాచిపెట్టుకుంటారు. ఎందుకంటే ఆయనకి చూపు సరిగా కనిపించదు కాబట్టి. అదే మనము అటువంటి వయసులో కాకుండా ఒక మిడిల్ ఏజ్లో ఉన్న వ్యక్తికి భగవద్గీతను ఇచ్చి చదవమని చెప్తే అతను దానిని కనీసము కొన్ని పేజెస్ అయినా తిరిగేస్తారు. దానివల్ల కొంత జ్ఞానమన్నా కలుగుతుంది. 60 ఏండ్ల వ్యక్తికి చదవాలి అని ఉన్నా కూడా అతను చదవలేరు. చూసారా, భగవద్గీతని బహుకరించడానికి కూడా వయసుతో పనేంటి అని మనం అనుకోవచ్చు. కానీ మనం ఏదైనా ఒక పని చేసినట్లయితే దానికి తగిన విలువ ఉండాలి. మనం ఇచ్చిన ఉద్దేశం కూడా సఫలీకృతం అవ్వాలి. అంతే కదండి, మీరేమంటారు? అందుకనే మనము ఏదన్నా బర్త్డే విషెస్ చెప్పడానికి అప్పుడు వెళ్ళినప్పుడు కానీ, మనం బర్త్డే పార్టీలకు వెళ్ళినప్పుడు కానీ, లేదా గృహప్రవేశాలకు వెళ్ళినప్పుడు కానీ వాళ్ళకి బట్టలు లాంటివి కాకుండా భగవద్గీతను బహుకరించినట్లయితే వాళ్ళకి చాలా చాలా ఉపయోగపడుతుంది. తప్పకుండా అందరూ అటువంటి ఆలోచన అయితే చేయండి. అప్పుడు చూడండి, భగవద్గీతని ప్రాచుర్యంలోకి తెచ్చిన వాళ్ళు కూడా అవుతారు. ఈ రోజుల్లో భగవద్గీతని ఎవరూ పెద్దగా చదవట్లేదు. కనీసం మనము ఆ విధంగా గృహప్రవేశాలప్పుడు, బర్త్డేలప్పుడు మనము ఇచ్చినట్లయితే కనీసము వాళ్ళు దానిని తీసి చూసి అప్పుడప్పుడు అన్నా చదవడానికి వీలవుతుంది. ఎందుకంటే వారికి కంటి చూపు అప్పుడు బాగా కనపడుతుంది కాబట్టి ఆ విధంగా వాళ్ళు అప్పుడప్పుడు చదువుతారు. అదే కంటి చూపు లేని వాళ్ళైతే చదవలేరు కదండి. ఇది గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఒక వస్తువు మనము ఎదుటి వారికి బహుకరించినట్లయితే అది వారికి ఉపయోగకరంగా ఉంటుంది. అదే మనము 60 ఏండ్ల వ్యక్తికి ఒక చేతి కర్రని ఇచ్చినట్లయితే వాళ్ళకి అది ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. ఆ విధంగా ఉంటుందన్నమాట. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.